దేవుడు అబ్రహాంకి వాగ్దానం చేశాడు. ఏమని వాగ్దానం చేశాడు చూడండి. గలతీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16 వచనం మనం చదువుకుంటే మనకి ఇక్కడ తేటగా మనకు కొన్ని విషయాలు దేవుడు తెలియపరుస్తున్నాడు. ఎవరు? అపోస్తలుడైన పౌలు. ఆయన రాజ్య సింహాసనం నేను నిత్యముగా స్థిరపరచెదను. నిత్యముగా ఎప్పటికీ అతను ఏలుచున్న ఒక వ్యక్తిని నేను ఏర్పరుస్తాను, అతడు నిత్యము రాజ్యాన్ని ఏలుతాడని చెప్తుంది. నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. దేవునికి వర్తిస్తుందని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే రెండో మాట కింద మనము ఇక్కడ చూసుకుందాం చూడండి. దావీదు వంశములో చిగురు పుడుతుంది అనేసి ఇంకో వాక్యము యిర్మీయా ద్వారా దేవుడు మాట్లాడాడు. అమ్మా ఎవరి ద్వారా అండి? యిర్మీయా ద్వారా దేవుడు కూడా మాట్లాడాడు. చూడండి, యిర్మీయా రాసిన గ్రంథం నుండి 23వ అధ్యాయము 5-6 వచనాలు చదువుకుంటే మనకు తేటగా ఈ మాటలు మనకి స్పష్టంగా అర్థమవుతాయి. మనం చదవాలి అమ్మ. ప్రతి ఒక్కరు యూట్యూబ్ చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు కూడా దేవుని యేసుక్రీస్తు ఎవరు, ఎప్పటి వాడు, ఎప్పుడు పుట్టాడు, ఇవన్నీ మనం తెలుసుకోవాలి. మీరు కూడా తెలుసుకోవాలి. ఆయన ఎప్పటివాడు, ఏ కాలం చెందినవాడు అని మీరు ఉంటారు కదా. అంటే కన్యమరియమ్మకే పుట్టినప్పుడే ఉన్నాడు యేసుక్రీస్తు అనేసి మీరు అనుకుంటారు. కానీ ఆయన ఎప్పటివాడు, ఏ కాలం నాటివాడు అంటే ఆదికి ముందున్నవాడు. మొదటి భాగంలో చూసుకుంటే మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ చూసుకుంటే 23 అధ్యాయం 5-6 చదవండి. చదవాలమ్మా మీరు. సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టును. ఎక్కడ పుట్టాడు అంటే దావీదు ఎక్కడ పుట్టాడో, ఏ చోట పుట్టాడో అదే చోట యేసుక్రీస్తు కూడా పుట్టాడండి. ఎక్కడండి దావీదు గారు ఎక్కడ పుట్టాడు? యెరూషలేములో పుట్టాడు, అంతే కదా. ఎక్కడ పుట్టాడు దావీదు గారు చెప్పండమ్మా? యెరూషలేములో పుట్టాడు. ఈ యేసుక్రీస్తు ఎక్కడ పుట్టాడు? ఆయన కూడా బెత్లెహేము అనబడిన యెరూషలేములో కూడా ఆయన పుట్టాడు మాట. అర్థమైంది మీకు? అంటే దావీదు మరి దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా. ఎందుకంటే దేవుడు ఎక్కడ పుట్టాలండి? దావీదు గర్భంలో పుట్టాలి. దావీదు అంతే కదా. ఎవరింటికాడ పుట్టాలండి? అందుకే కాబట్టి దేవుడు మరియమ్మ ఎక్కడ పురుడేసుకుంది? దావీదు ఇంట్లో పురుడేసుకుంది. దావీదు ఎక్కడ పుట్టాడో అదే వంశంలో అదే గృహంలో దేవుడు కూడా యేసుక్రీస్తు కూడా జన్మించడం జరిగిందనేసి ఇక్కడ మనకు తేటగా కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. ఇక్కడ చూసుకుంటే మీకా రాసిన గ్రంథం నుండి 5వ అధ్యాయము చూడండి.
ఇక్కడ మీకా ద్వారా దేవుడు ఏ విధంగా పలికాడో మాటలు యేసుక్రీస్తుని గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. మీకా రాసిన గ్రంథం నుండి 5వ అధ్యాయము 2-4 వచనాలు చదువుకుందాం. అంటే ఇక్కడ బెత్లెహేమా ఎఫ్రాతా యూదావారి కుటుంబం నుండి ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి ఏం చేస్తాడు? చిన్న గ్రామంలో, ఏ గ్రామం అండి? చిన్న గ్రామంలో పుడతాడు. ఆయన ఏంటండి, ఇశ్రాయేలును ఏలు వాడు నీలోండి వస్తాడు. ఇశ్రాయేలు ప్రజలను అందరిని 12 గోత్రాలని ఏలు బాగువాడు నీలో ఉండి వస్తాడు. కాబట్టి ఆయన వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్ష మగుచుండెను. దేవుడు ఎప్పటివాడు అంటే ఎప్పటివాడు కాదు, పురాతన కాలంలో ఉన్నవాడు ఆయన, ఈ కాలంలో ఉన్నవాడు ఆయన ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు అనేసి మన తేటగా మన ఈ లేఖనం ద్వారా మనం తెలుసుకోవచ్చు. రాబోతున్న వాడు ఎక్కడ వాడు అంటే పురాతన కాలం వాడు, అనాది కాలంలో నాటివాడు ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇశ్రాయేల్ని ఏలడానికే ఆయన వస్తాడు, అంతేనండి అని చెప్పడం మనకు జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే మనం. కాబట్టి ప్రసవమగు స్త్రీ కనును వరకు ఆయన వారిని అప్పగించెను. అప్పుడు ఆయన సహోదరులలో శేషించిన వారును ఇశ్రాయేలుతో కూడా తిరిగి వత్తురు. ఒక ఇలా చల్ల చెదిరైపోయారు అందరూ. ఏంటండి, చల్ల చెదిరిపోయిన అందరూ ఏం చేస్తారంటే ఒకనొక రోజుని ఇశ్రాయేలు దేశం వస్తారు. అలా వచ్చిన వెంటనే దేవుడు మళ్ళా వాళ్ళని అందరిని సమకూర్చుతాడు. కలిగిన వారు సాధు స్వభావం కలిగిన వారు విశ్వాసులు. అవిశ్వాసులు ఎలాగుంటారు? ఒకసారి దేవుడి దగ్గర ఉంటారు, ఒకసారేమో బయట ఉంటారు, లోకంలో ఉంటారు, ఆ విధంగా ఉంటారు. కానీ విశ్వాసులు ఆ విధంగా తొట్టిల్లరు, మార్గం తప్పరు. దేవుడు ఏం మాట చెప్తే ఆ మాటనే అనుసరించి నడుస్తారనేసి తేటగా మీకు తెలియడం జరుగుతుంది. ఆయన మందను కాస్తాడు. ఏ మందన అంటే అన్యుల నుండి మారిన వారిని, అదేవిధంగా ఇశ్రాయేలు 12 గోత్రాలను వారిని ఆయన మేపుతాడనేసి ఇక్కడ మన తేటగా మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఇంకా మనం వాక్యంలోకి వెళ్తే చూడండి, సరిపోద్దాం చాలమ్మ. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయము 21 నుండి 23 వరకు మనం చదువుకుందాం, తెలుసుకుందాం. ఇక్కడ అపోస్తులైన పౌలు మనకి వివరిస్తున్నాడు, ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు మనకి. చూడండి, అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం 23వ వచనం మనం చదువుకుంటే మనకి తేటగా కొన్ని విషయాలు మనకి ఇక్కడ కనబడుతుంది. చదవండి. క్రీస్తు గురించి మనం అనేక విషయాలు మనము తెలుసుకున్నాం. ఇక్కడ ఈయన దేవుని కుమారుడని నేను తెలుసుకుని సాక్ష్యం ఇచ్చుతున్నాని. ఎంతకీ యేసుక్రీస్తు ఎవరయ్యా అనేసి అనుకుంటే ఈయన మానవుడు కాదు, దేవుని యొక్క కుమారుడు, పరలోకం నుండి వచ్చినవాడు అనేసి నేను తెలుసుకున్నాను అనేసి ఎవరు సాక్ష్యం ఇస్తున్నారండి? యోహాను గారు సాక్ష్యం ఇస్తున్నాడు. ఇక్కడ చూసుకుంటే యోహాను కూడా సాక్ష్యం ఇచ్చాడు. ఇక్కడ చూసుకుంటే అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయం 31 వచనం మనం చదువుకుంటే మనకి ఏ విషయం తెలుస్తుంది? ఈ దేవుడు నిజమే కానీ దేవుడు ఈ లోకానికి రావడానికి కారణం ఏంటి అమ్మా? యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడమ్మా? ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? ఏదో కారణం ఉంటుంది కదా. నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను? మీకు వాక్యం చెప్పడానికి వచ్చాను. మీరు ఎందుకు వచ్చారు? వాక్యం వినడానికి వచ్చారు. కారణం ఉంది ఒకటే. అలా విధంగా మనం చూసుకుంటే చూడండి, కారణం ఏంటో మనం చదువుకుందాం. అపోస్తల కార్యాలు 5వ అధ్యాయము 31 మనం మాట చదువుకుంటే మనకి కొన్ని విషయాలు మనకి తేటగా తెలుస్తుంది. ఇశ్రాయేలు నాకు మారు మనసును పాప క్షమాపణ అంటే ఏంటంటే యేసుక్రీస్తు ఎందుకు మారు మనసుని పాప క్షమాపణ. పాప క్షమాపణ లేకపోతే మనకి ఏమి లేదండి, పరలోక రాజ్యం లేదు. ఇశ్రాయేలుకు ప్రజలకి ఏమి లేదండి, పరలోక రాజ్యం లేదు. వాళ్ళు మారు మనసు పొందకుండా ఉన్నారు. అర్థమైందమ్మా? అలా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అందరూ? నరకలోకానికి. చక్కగా ఇశ్రాయేలు అనే సైన్యమునకు ముందు నడిచిన దైవమా అని పాట పాడుకోకుండా ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దెయ్యమా అనేసి ఎక్కడికి పోతున్నారండి? నరకలోకానికే పోతున్నారు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆ దెయ్యాన్ని బదులు ఏమంటున్నాడు? దైవమా, మన కోసం దైవం వచ్చిందన్నమాట. ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ఎందుకు వచ్చాడంటే మారు మనసు లేకుండా ఉన్న ఇశ్రాయేలును మారు మనసు పొందడానికి, తర్వాత మీరు రక్షణ లేకుండా ఉన్న వాళ్ళని రక్షణ కలిగించడానికి. తర్వాత చదవండి అమ్మా. పాప క్షమాపణ లేని వాళ్ళకి పాప క్షమాపణ కలగజేయడానికి దేవుడు ఆయనను అధిపతినిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్తబలం చేత హెచ్చించి ఉన్నాడు. ఎవరంటే మన ప్రభు అని యేసుక్రీస్తుని హెచ్చించాడు. ఆయన అధిపతి కింద ఏర్పరిచాడు. అంటే ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికే ఒకే రక్షకుడు ఉన్నాడు. ఆయన ఎవరండి? ప్రభు అయిన యేసుక్రీస్తు. నీకు రక్షణ పొందాలంటే ఎవరి ద్వారా పొందాలి? నువ్వు యేసుక్రీస్తు ద్వారా పొందాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ఏమన్నాడు? నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్పించి పరలోక రాజ్యం రావడానికి ఎవరికే ఏమి లేదండి, అధికారం లేదు, అర్హత లేదు, ఏమీ లేదు. మనం ఎవరి నామం చెప్పి మనం దేవుని యొక్క రాజ్యంలోకి వెళ్ళాలంటే యేసుక్రీస్తు నామం బట్టి మనం ఐడెంటిటీ కార్డు ఎవరండి ఇస్తారండి? యేసు ప్రభువే ఇస్తాడు మనకి. లోపలికి వెళ్ళడానికి గేటు దగ్గరికి వెళ్ళి ఎవరి నామం బట్టి మనం లోపలికి వెళ్ళాలి? యేసుక్రీస్తు నామం బట్టి మనం లోపలికి వెళ్ళాలి. ఆయన పేరు లేకపోతే మనం లోపలికి వెళ్ళలేము. ఎక్కడికండి? పరలోక రాజ్యంలోకి మనం వెళ్ళలేము. కాబట్టి నువ్వు మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి. విశ్వాస కింద దేవుని యొక్క మాటలు వినడానికే నువ్వు ముందుకు వచ్చినప్పుడు దేవుడు నిన్ను నడిపిస్తాడనేసి మన తేటగా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే దేవుడు ఎందుకు, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుని ఎందుకు పంపించాడు ఈ లోకానికే? మీరు చెప్పండి, ఎందుకు పంపించి ఉంటాడో? దేవుడు చాలా ప్రేమమయుడు. దేవుడు అంటే యెహోవా తండ్రి ఏం చేయండి, దేవుడికి మనకి మధ్యగా అడ్డుగా ఏమొచ్చిందంటే పాపము అడ్డుగా వచ్చింది. కాబట్టి దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి తన యొక్క కుమారుని ఈ లోకంలో పంపించాడు. చూడండి, యోహాను రాసిన సువార్త కదండి, సువార్త 3వ అధ్యాయము 16, 18 మనం చదువుకుంటే తేటగా మనకి కొన్ని విషయాలు తెలియడం జరుగుతుంది. దేవుడు ఈ లోకంలో పంపించడానికి కారణం ఏంటంటే దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించేశాడంట. కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచువాడు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు దేవుడు మనకి అనుగ్రహించాడు. నిత్యజీవం మనం పొందడానికి దేవుడు ఈ లోకానికి యేసుక్రీస్తుని పంపించాడు. ఎందుకంటే దేవుడు ప్రేమమయుడు కాబట్టి, దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు కాబట్టి తండ్రి అయిన దేవుడు తన కుమారుని భోగభాగ్యంలో తన కుమారుని ఈ లోకానికి పంపించి ఏం చేశాడంటే యేసుక్రీస్తుని అంటే మన ఎక్కువ ప్రేమించేశాడంట దేవుడు. అమ్మా మాణిక్యమ్మ గారు, దేవుడు అంటే మన చాలా ఎక్కువ ప్రేమించేసాడంట. అక్కడ ఉంది కదమ్మా, ఏమంటున్నాడు యోహాను 3:16 చూడండి, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించేశాడంట. మనం ఎన్ని దుర్మార్గ కార్యాలు చేసినా, ఎంత అంతే కదండి, ఎంతమందిని నరికేసినా చంపేసినా దేవుడు అంటే ఎంతో ప్రేమమయుడు కాబట్టి ఏం చేశాడండి, తన యొక్క కుమారుని మనం ప్రేమించాడు. ఇప్పుడు నేను దేవుని పొగుడుతున్నా, నేను దేవుని పొగుడుతున్నాను, తిడతానా? ఇప్పుడు తిట్టినట్టుంది కదా, పొగుడుతున్నట్టుందా తిట్టినట్టుందా? రెండు విధాలుగా ఉంది. కానీ అంతే కదమ్మా, ఎంతో ప్రేమించేశాడంట దేవుడు. ఇప్పుడు ఎలాగ ఎటకారంగా ఉంది కదా అది మాట, కానీ నిజంగా ప్రేమ, దేవుడు చాలా ప్రేమమయుడు అంతే కదమ్మా. మనం ఎన్ని చేసినా ఏం చేసినా తప్పులు చేసినా దేవుడు మనని మనం కూడా కొన్ని చెప్పాలి, వ్యతిరేకంగా చెప్పాలి. మనం కూడా కొన్ని ఏమో దేవికి అన్ని దేవిగా చెప్పేస్తే అందరూ మారుతారా? మారరు. అందుకే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఆ ప్రేమ మనకు లేదు. మనం ఎంతో ప్రేమించలేకపోతున్నాం కాబట్టి మనం ఏం చేస్తున్నాం అండి? ఒకరి మీద ఒకరు పడి దెబ్బలాడుతా మనం ఏం చేస్తున్నాం అంటే గుద్దులాడుకుంటా మనం ఉన్నాం. కానీ దేవుడికి అలాంటి లక్షణం లేదండి. ఎందుకంటే దేవుడు మన్నంట అరిచేతుల్లో చెక్కాడంట. మనం యెషయా గ్రంథంలో ఉంది కదా, అరిచేతిలో మన అంట రూపురేఖలన్నీ చెక్కి తల్లి గర్భంలో పెట్టాడు. మన పిండమై ఉన్నప్పుడు మన దేవుడు అంట తన కళ్ళుతో చూస్తాడంట, గర్భంలో స్కానింగ్ చేస్తాడంట దేవుడు. తెలుసుకోవాలి విశ్వాసులారా, యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కలారా, దేవుడు అంట ప్రతిరోజు ఏంటండి ఏం చేస్తాడండి? 9 నెలల్లో పాపం ఏం చేస్తాడండి? చూస్తాడండి. ఎలా చూస్తాడు? బైనకులు ఏంటి దాన్ని ఏమంటాడండి? ఎలాగా నాకు పేరు రాలేదు నాకు. ఎలాగా మనం చూస్తాం కదా, ఏంటి దాన్ని బైనాక్యులర్సా? దాని ద్వారా భూతద్దాల ద్వారా దేవుడు ఎక్కడి నుండి? పరలోక రాజ్యం నుండి చూస్తాడంట. కాళ్ళు వచ్చినాయా సరిగ్గా ఉన్నాయా? ఏళ్ళు వచ్చినాయా? గోర్లు వచ్చినాయా? తలంటికలు వచ్చినాయా లేదా? కళ్ళు ఏర్పడినా లేదా? గుండె ఏర్పడిన లేదా అని చూస్తాడంటే దేవుడు. కళ్ళు ఉన్నాయా లేదా? చెవులు ఉన్నాయా లేదా? ముక్కు మనం మాట్లాడుతున్నాం అన్నీ దేవుడు మన అవయవాలన్నీ కలగజేస్తున్నాడు. తల్లి కలగజేస్తుందా? అమ్మ తల్లిని అడగండి ఒకసారి, ఎవరన్నా గర్భవతులు ఎవరన్నా ఉన్నారా? మీ కడుపులో పిల్ల చేతులు వచ్చినాయి లేవమ్మా? కళ్ళు తెరిచాడు లేదు చూడండి, ఎక్కడున్నాడు అతను? తల్లికే తెలదు. అమ్మ తల్లి నిర్మించిందా? అమ్మ పిల్లలు కన్నవారులారా చెప్పండి మీరన్నా, మీ పిల్లల్ని ఎలా రోజు రోజుకు చూసుకోవాలి కదా. ఇలాగా మీకు ఏమైనా కనపడుతున్నారా? ఆ పొట్ట కనపడుతుంది, ఎంత ఎంత పొట్ట కనపడుతుంది, కానీ పిల్ల లోపల పిల్ల మనకి కనపడదు. ఏంటండి దానికి అర్థం ఏంటండి? జననము లేనివాడిని ఈ లోకంలో పంపించాడు దేవుడు. దేవుడికి జననం ఉందండి? జనన మరణాలు ఉన్నాయా? లేవు. ఆది అంతం లేని వాడిని ఈ లోకానికి తండ్రి ఎంతో ప్రేమించి, ఎల్లయ్యా నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి వాళ్ళని విడుదల చేయి. ఎక్కడికి? నరకలోకంలో పోతున్నారు వాళ్ళని. ఆ సాతాను వాళ్ళ అనుచరులకి ఏర్పరిచిన ఆ నరకలోకంలోకి వెళ్ళిపోతుంది. నువ్వు వెళ్ళు, వెళ్ళు నా కుమారుడా, నువ్వు వెళ్ళి ఆ భూలోకంలో ఉన్న వాళ్ళని రక్షించని ప్రేమమయుడైన దేవుడు ఎవరిని పంపించాడు? ఇంకా ప్రేమమైన యేసుక్రీస్తుని పంపించాడు. ఆయన ఈ లోకంలోకి వచ్చి మనల్ని విడుదల చేశాడు. దేవునికి మనకు ఉన్న అడ్డుగా ఉన్న ఆ తెరని ఛేదించాడు. అర్థమైందా? అప్పుడు మనకే ఏముంది? పరదేశంలోకి వెళ్ళడానికి అధికారం ఉంది. అప్పుడు దాకా ఎక్కడున్నారండి? అబ్రహం ఎక్కడున్నాడు? యాకోబు ఎక్కడున్నాడు? ఆదాము గారు ఎక్కడున్నారు? ఆవు గారు ఎక్కడున్నారు? పాతాళంలో ఉన్నారు.
అని విశ్వాస ప్రమాణం చెప్తున్నాం కదా. ఏం చెప్తున్నా? చనిపోయి మూడో దినం లేచి సమాధి చేయబడిననియు అదృశ్య లోకంలోకి వెళ్ళిననియు ఉంది కదా. పాతాళంలోకి వెళ్ళి వాళ్ళని అందరం విడుదల చేశాడు దేవుడు. అర్థమైంది మీకు? గొప్ప మర్మం ఉంది, ఆ మర్మం తెలుసుకో నువ్వు. ఓ ప్రియ నేస్తమా, దేవుణ్ణి అంగీకరించిన విశ్వాసులారా, అంగీకరించకుండా దేవుడికి వ్యతిరేకంగా ఉన్నవారు కూడా మీరు తెలుసుకోవాలి. దేవుడు ఏం చేశాడంటే తన సమాధిలో తన రక్తాన్ని చిందించి ఎవరిని విడుదల చేశాడు అంటే మనల్ని విడుదల చేశాడు దేవుడు. అప్పుడు వరకు ఎక్కడున్నారో అందరూ పాతాళంలో ఉన్న వాళ్ళని అందరూ ఈయన పాతాళంలో దిగి అందరినీ ఏం చేశాడండి? చెరల నుండి విడుదల చేసి ఎక్కడ తీసుకెళ్ళాడండి? పరదేశికి తీసుకెళ్ళాడు. పరదేశంలో ఉన్నారు అందరూ, అయ్యగారులు అందరూ ఎక్కడున్నారండి? పరదేశంలో ఉన్నారు. వాళ్ళకే మనం దండం పెట్టాలి. ఎందుకంటే దండం పెట్టాలంటే మనస్ఫూర్తిగా మన వందనాలు చెప్పాలి వాళ్ళకి. ఎందుకంటే మన పితరులు ఎక్కడున్నారండి? పరదేశంలో ఉన్నారు. ఎక్కడికి వెళ్ళాలండి? నరకలోకంలోకి వెళ్ళాలి, పాతాళంలోకి వెళ్ళాలి. కానీ వారు పరదేశంలోకి వెళ్ళాలి. అందుని బట్టి దేవునికి వందనాలు మనం చెబుదాం. అంత గొప్ప దేవుణ్ణి మనం ఏం చేస్తున్నాం? హింసిస్తున్నాం, బాధపడుతున్నాం, అంతే కదండి. మనం బాధపడుతున్నాం కదా, తన్నుతున్నాం, ఇశ్రాయేలు ప్రజల్ని తన్నుతున్నాం, అన్యజనుల్ని మనం బాగా తన్నుతున్నాం. కాబట్టి ఇలా తన్నడం అన్నీ మనం దూరపరిచి ప్రేమించడం నేర్చుకోండి. దేవుని యొక్క ప్రజలు ఎవరంటే దేవుని చేత విడుదల పొందినవారు, దేవుని రక్షణలో ఉన్నవారు. వాళ్ళని మనం ఎంత మాత్రము బాధ పెట్టకూడదు. ఇక్కడ చూసుకుంటే యోహాను సువార్త 5వ అధ్యాయము 19వ మాట మనం చదువుకుందాం. చదవండి. చక్కని మీకు అనేక విషయాలు దేవుడు చెప్తున్నాడు. అసలు పని ఏంటి యేసుప్రభు గారికి ఈ లోకంలో పని ఏంటండి? అమ్మా పాపమ్మ గారు, ఈ లోకంలో పని ఏంటి దేవుడికి? ఆయనకి పరలోకంలో ఉన్నవాడు ఎందుకు ఈ లోకంలో మనల్ని రక్షించడానికి వచ్చాడు, విడుదల చేయడానికి వచ్చాడు. అలా ఈ లోకంలో వచ్చి యేసుప్రభు గారు ఏ పనులు చేశాడో చూద్దాం. ఏం చేస్తున్నాడండి ఈ లోకంలోకి వచ్చి? 5వ అధ్యాయము 19వ మాట మనం చదువుకుందాం. 19వ వచనం. ఆయన చక్కగా అక్కడ ఏంటండి కూర్చుని ధవల సింహాసనం కూర్చుని చక్కగా ఉన్నవాడు ఎన్నో పాటలు పాడి ఇక్కడికి 33.5 సంవత్సరాలు పాపం ఎన్నో బాధలు పడ్డాడండి. అమ్మ ఎన్ని సంవత్సరాలమ్మా?
33 సంవత్సరాలు ఉన్నాడు కదా. మామూలుగా ఆయన్ని ఎలా పంపించారు? దేవుడి కింద పంపించలేదు, చితక కొట్టేసి ఎలా పంపించారమ్మా? సిలువేసి వెళ్ళిపో వెళ్ళిపో, నీ రాజు ఎక్కడి నుండి వచ్చి అక్కడ పో అని ఎలా పంపారండి? అందరూ తన ప్రజలే పంపించారు. ఎక్కడ నువ్వు ఎక్కడి నుండి వచ్చి అక్కడికి పో అనేసి ఏం చేశారండి? గౌరవించారా దేవుణ్ణి? లేదు. చితక కొట్టారు, ఉమ్మేశారు, గుద్దారు, రక్కారు. మళ్ళీ చెప్పమని వారు కోతాట్ల మాట. ఎవరు గుద్దారు చెప్పు చెప్పు ఆయన సంకలు కొట్టుకుంటా ఏం చేశారండి? దేవుణ్ణి యేసుక్రీస్తుని అడుగుతూ ఉండేవారు. అప్పుడు కూడా దేవుడు కూడా అక్కడ కూడా ప్రేమ చూపించాడు దేవుడు. నీకు అర్థమైందా? అక్కడ కూడా ప్రేమ చూపించాడు. అది దేవుని యొక్క ప్రేమ. మానవుడికి మనిషికి తేడా ఏంటంటే మన ప్రేమ చూపించలేము, కానీ దేవుడు చక్కనైన ప్రేమ ఆ సిలువలో ఆ చనిపోతున్నప్పుడు కూడా ఆయన ప్రేమ చూపించాడు. అందరి కోసము దేవుడు కూడా వేడుకున్నాడు, ప్రభా వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగురు కనుక వీళ్ళని క్షమించని చెప్పాడు. అంతలోనే వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఇంకా 2 నిమిషాలు 3 నిమిషాలు చనిపోతుండగా పక్కనే ఎవరిని తీసుకెళ్ళాడు? తనతోటి దొంగను కూడా తీసుకెళ్ళాడు, అంతే కదండి. ఇద్దరు దొంగల్లో ఒక దొంగనే నువ్వే నాతో నువ్వు నేడే పరదేశంలో ఉందామని ఆయన్ని కూడా తీసుకెళ్ళాడు. కాబట్టి ఈ విధంగా మనం చూసుకుంటే ఏమంటున్నాడండి, 5:19 చదవండి అమ్మా.
తండ్రి ఏది చేయుట
ఏంటమ్మా?
తండ్రి ఏది చేయుట
తండ్రి ఏది చెయ్యుట కుమారుడు చూసినా అదే కానీ తనంతట తాను ఏదియో చెయ్య నేరడు.
కుమారుడు చూచునో అదే కాని తనంతట తాను ఏదియు చేయనేరడు.
కొన్ని ఇన్స్ట్రక్షన్స్ దేవుడు చెప్పాడమ్మా. పరలోకంలో ఉన్నప్పుడు తన కుమారుడికి చెప్పాడు, అదే తప్పించి ఎక్స్ట్రాలు ఏం చేయలేదు దేవుడు. అమ్మ చేసాడా? మనకి కొద్దిగా ఎంత ఏంటండి, మనం ఎంత చేస్తామండి అంత చేస్తాం. చిన్న అధికారం ఇచ్చేయడానికి మనం ఏం చేస్తాం, ఊళ్ళంతా ఏలేస్తాం మనం, మనకి అధికారం ఉందనేసి. దేవుడు అలాగే సొంత పెత్తనాలు ఏం చేయలేదండి. దానికి అర్థం ఏంటంటే దేవుడు ఇక్కడ లోకానికి వచ్చి ఏం చేశాడంటే దేవుడు ఏది చెప్పాడో అదే చేశాడు. సొంత పెత్తనాలు సొంత ప్రయత్నాలు దేవుడు ఏమీ చేయలేదు. అదే చెప్తున్నాడు అక్కడ. ఏంటంటున్నాడు, దేవుడు నాకు ఏదైతే చెప్పాడో అదే చేశాను, కానీ నేను ఎక్స్ట్రాలో అంటే నాకు ఇష్టం వచ్చినట్టు నా తలంపులో బట్టి నేను ఏమీ చేయలేదనేసి దేవుడు చెప్పడం జరిగింది. లాస్ట్గా మనం చదువుకుంటే 6వ అధ్యాయం అక్కడ చూడండి, 6వ అధ్యాయము 32 నుండి 39 వరకు మనం చదువుకుందాం. ఇది ఏంటంటే ఈ పరలోకం నుండి యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడో శిష్యులతో చెప్తున్నాడు ఆయన. తన యొక్క శిష్యులతోటి యేసుక్రీస్తు చెప్తున్నాడు, నేను పరలోకం నుండి రావడానికి కారణం ఏంటి మీకు తెలుసా అని చెప్పడం జరుగుతుంది. అక్కడ చదువుతుంది.
భుజించుటకు పరలోకము ఆయన ఆహారము.
మన ఈ లోకంలో అయితే శారీరకమైన ఆహారం తీసుకుంటారు, కానీ మీకైతే నేను జీవాహారం ఇస్తానని చెప్తున్నాడు. ఏంటండి ఏ ఆహారం అండి? జీవాహారం అంట. చూడండి, మళ్ళీ చదవండి, గట్టిగా చదవండి.
కాబట్టి యేసు పరలోకము నుండి వచ్చు ఆహారము
కాబట్టి యేసు పరలోకము నుండి వచ్చే ఆహారము మోషే మనకి ఇవ్వలేదు, కానీ ఆ తండ్రి అయిన దేవుడు
మోషే మీకు ఇయ్యలేదు. నా తండ్రియే పరలోకము నుండి వచ్చు
పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారాన్ని మీకు ఇచ్చాడు.
నిజమైన ఆహారము మీకు అనుగ్రహించుచున్నాడు.
అమ్మా, ఇశ్రాయేలు ప్రజలకి ఏ ఆహారం ఇచ్చాడు? మన్నా ఇచ్చాడు దేవుడు. అర్థమైందా? మన్నా ఏం చేసేవారు అంటే వీళ్ళంతా ఏరుకుని ఆ మన్నా తినేవారు. అమ్మ పాపమ్మ గారు అది ఎలాగుండండి? ఐస్ క్రీమ్ తిన్నట్టు ఉండేది. ఎలాగుండేది మన్నా తింటే? వెనీలా ఐస్ క్రీమ్ తిన్నట్టు ఉండేది మాట. మన ఆహారం అది ఎవరి ఆహారం అంటే దేవదూతల యొక్క ఆహారం ఇచ్చాడు. అది కాదయ్యా, ఆహారమైన వాడు నేనే స్వయంగా ఈ లోకానికి వచ్చేసానని చెప్పాడు దేవుడు. అంతే కదా. మనం ఏం చేస్తున్నామండి? ఆదివారం ఆదివారం ఏం చేస్తున్నామంటే బలారాధన తీసుకుంటున్నాం కదా, అదే చెప్తున్నాడు దేవుడు. ఆ ఆహారం నేనే, జీవాహారం నేనే, నన్ను భుజించండి. ఆ మోషే ఇచ్చిన ఆహారము మోషే ఇవ్వలేదు, కానీ తండ్రి అయిన దేవుడు ఆహారం ఇచ్చాడు. మీ అందరి కోసము, ఈ లోక కళ్యాణం కోసం నన్నే ఆహారం కింద మీ కొరకు ఇచ్చాడు అనేది చెప్తున్నాడు దేవుడు అక్కడ. దానికి అర్థం అదే. చదవండి.
పరలోకము నుండి దిగివచ్చి
పరలోకం నుండి దిగి వచ్చి లోకమునకు జీవమునిచ్చినది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నది.
లోకమునకు జీవమునిచ్చునది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని.
జీవవాక్యము నేనే, ఆ వాక్యమైన దేవుడు నేనే. ఏమన్నాడండి? ఆది యందు వాక్యం ఉండు, వాక్యం దేవుని యొద్ద ఉండు, ఆ వాక్యమే దేవుడై ఉండును. ఇంకో ఏంటంటే నన్నే తింటే నన్ను తినమని చెప్పాడు దేవుడు. అంటే దాన్ని కొరుక్కుని ఇలాగ పీక్కుని ఏపుడు చేసుకుని తినమని కాదు దానికి అర్థం, అంతే కదండి. యేసుప్రభు గారిని ఏం చేసి పీక్కోసి తర్వాత ఏం చేసి ప్రతి మాంసం ఒలిసి మనం తినమంటున్నాడు దేవుడు. దానికి అర్థం కాదు. మన శారీరకమైన అర్థాలు చాలా ఉంటాయి, కానీ మన ఆత్మీయమైన అర్థాలు చేసుకోవాలి. మన ఆత్మీయంగా ప్రతిదీ ఆత్మీయంగా తీసుకోవాలి. దానికి అర్థం ఏంటంటే నేనే ఆ జీవంనిచ్చేవాడిని, ఆ జీవంనిచ్చేవాడు కాబట్టి నువ్వు భుజించిన ఆహారం ఏంటంటే వాక్యం అనే ఆహారం తినమంటున్నాడు దేవుడు. ఆ వాక్యం అంటే ఎవరో? నేనే, అంతే కదా. ఆది యందు వాక్యం ఉండు, వాక్యం దేవుని యొద్ద ఉండు, వాక్యమే దేవుడై ఉండును, ఆ వాక్యమే దేవుడై ఉండును. మనం ఏం తినాలండి? వాక్యం తినాలి. మనం వాక్యం తినాలంటే మనం వాక్యం నేర్చుకోవాలి. వాక్యం మన ఏంటంటే దేవుని యొక్క వాక్యం మనం తిన్నప్పుడు మనం ఏమంటామండి? ఆత్మీయంగా ఎదుగుదల మనం పొందుకుంటున్నాం. ఆత్మీయ ఆహారం మనం భుజించగలుగుతున్నాం. తర్వాత చదవండి అమ్మా.
అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే,
అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనేనయ్యా, నా యొద్దకు వచ్చి వారిని
నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు.
ఏమాత్రము ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడు దప్పికొనడు.
నా యందు విశ్వాసముంచు
దాహము అంటే మనకి వచ్చిన ఆలోచనలు అంతే కదండి. కొంతమంది మనకి కొన్ని తీవ్రమైన మనస్తాపం లేకుండా అనేకమైన ఆలోచనలు వస్తాయి. దానికి కొన్ని వాటికి పరిష్కారం ఉండదు. అర్థమైందా? మన ఎన్ని నీళ్ళు తాగినా ఒకసారి ఎన్ని నీళ్ళు తాగినా తెగ తాగేస్తూ ఉంటాం. కానీ ఎన్ని తాగినా మనకి తాగాలనిపించదు, తాగినట్టు అనిపించదు. కొద్దిగా అమ్మ డాల్డా తినేసి కొద్దిగా ఎక్కువ డాల్డా వేసేసి మన పలావ్ తినేసాం అనుకో, మనకి ఏమవుతుందండి? నీళ్ళు తాగేస్తూ ఉంటే తాగినా తాగినట్టు అనిపిస్తుంది మనకి. అంతే కదా. నెయ్యి తినేస్తే ఎక్కువ తినేస్తే ఇంకెన్ని పేపాలు పేపాలు తాగేసినా అది మనకే ఏంటండి, ఎన్ని నీళ్ళు తాగేసినా ఇంకా తాగినట్టు ఉంటుంది. పొట్ట మాత్రం ఎదరికి వచ్చేస్తుంటుంది. కానీ మనకేంటంటే దావత్ తీరదు. అలాగే మనలో ఉన్న పాపం ఉందనుకో, మన ఎన్ని చేసినా ఏం చేసినా పాపం పోదు ఇంక అది. అది మనం ఎన్ని చేసినా ఏది చేసినా అది చేసినా ఇది చేసినా మనలో ఉన్న ఆ పాపం పోదు. మన అప్పుడు ఏం చేయలేడు? మనం ఏ నీళ్ళు తాగాలండి? ఆ వాక్యం అనే నీళ్ళు తాగినప్పుడు ఏమవుతుందండి? అది కొట్టివేయబడుతుంది మనకి. అప్పుడు ఏమవుతుందండి? మనకే మనలో ఉన్న కొన్ని ఏంటంటే అన్నీ చెడు ఇవన్నీ మనకి బయటికి వెళ్ళిపోయి మనకి ఏంటంటే ప్రశాంతంగా మనస్తాపం ఏంటి మనశ్శాంతిగా ఉంటాం. అర్థమైందా? మనం దేవుని యొక్క వాక్యం తింటే మనకి ఏముంటుందండి? ఆందోళన ఉంటుందా? అమ్మా ఆందోళన ఉండదు, బాధ ఉండదు, చింత ఉండదు, కలత ఉండదు, ఏమీ ఉండదు. అమ్మ ప్రశాంతంగా ఉంటాం. అమ్మా ప్రశాంతంగా ఉంటాం లేవా? దేవుని నమ్ముకున్న వాళ్ళు ఎలాగుంటారండి? ప్రశాంతంగా ఉంటారు. దేవుళ్ళు నమ్ముకోలేని వాళ్ళు అక్కడ ఉంటుంది, ఆరాటం వచ్చేస్తూ ఉంటుంది వాళ్ళకి. అమ్మా డబ్బులు సంపాదించాలి, పొలం పండించాలి, ఇలాంటి ఆలోచనలు. అంటే ఇహలోక సంబంధమైన ఆలోచనలతోటి వారు ఉంటారు. వాళ్ళు ఏ ఆహారం తింటున్నారండి? శారీరక సంబంధమైన ఆహారం అంటే వరి కానీ లేకపోతే పెసరట్లు కానీ మినపట్లు కానీ ఇలాంటివి తింటున్నారు. మనం ఏం తింటున్నాం? వాక్యాన్ని తినేస్తున్నాం మనం. అమ్మ ఏ వాక్యము? ఆత్మ సంబంధమైన వాక్యం తింటున్నాం. దేవుని మనం లోపల చేర్చుకుంటున్నాం. కాబట్టి మనకి ఏమీ లేదండి, దాహం లేదు, దాహం లేదు. ఎందుకంటే మనం సరైన వాక్యము మనం తింటున్నాం కాబట్టి కడుపు నిండిపోతుంది మనకి. దేవుని యొక్క వాక్యం ఎలా ఉంటుందండి? జుంటె తేనెల దానికన్నా మధురమైనది, తీయనైనది, అంతే కదండి. దేవుని వాక్యం తింటే ఎలా ఉంటుందండి? వినే కొలది వినాలనిపిస్తుంటుంది, తినే కొలది తినాలనిపిస్తుంటుంది. కాబట్టి అలాంటి ఆహారం కోసం మీరు ఏం చేయాలండి? పాకులు పడాలి. కాబట్టి దేవుడు మంచి ఆహారం మనకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఆహారం కోసం మనం పాకులు పడినప్పుడు మన మనసు ఎలాగుంటుందంటే ప్రశాంతంగా ఉంటుంది, స్థిరంగా ఉంటుంది, చక్కగా ఉంటుంది అనేసి మన కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. యేసుక్రీస్తు యొక్క ఈ లోకం యేసుక్రీస్తు ఈ లోకంలో రావడానికి కారణం ఏమిటి, ప్రవక్తల ద్వారా ఏం పలికాడు అనేసి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. అబ్రహామునికి వాగ్దానం ఇచ్చాడు దేవుడు, దావీదుకి వాగ్దానం ఇచ్చాడు. నెరవేర్చాడా లేదా? నెరవేర్చాడు. అదే వస్తుందనేసి ఎవరితోటి చెప్పాడు? యెషయాతోటి చెప్పాడు, యిర్మీయాతోటి చెప్పాడు, తర్వాత మేకాతోటి చెప్పాడు. చాలా ప్రవక్తల ద్వారా ఆయన చెప్పడము జరిగింది. ఈ లోకంలో కళ్యాణం కోసము దేవుడు ఈ లోకంలోకి వస్తాడని చెప్పడం జరిగింది. యేసుక్రీస్తు స్వయంగా తాను ఈ లోకంలోకి ఎందుకు వచ్చాడో మనం తెలుసుకున్నాం. అదేవిధంగా తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి ఎందుకు పంపించాడో అనేక విషయాలు తెలుసుకున్నాం. యోహాను సాక్ష్యం విన్నాం, అంతేనమ్మా? యోహాను సాక్ష్యం చెప్పిన సాక్ష్యం విన్నాం. అదేవిధంగా ఎవరంటే అపోస్తుడైన పౌలు చెప్పిన సాక్ష్యం కూడా మనం విన్నాం. ఈ విధంగా చూసుకుంటే దేవుడు ఇంకా చాలా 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 విషయాలు యేసుక్రీస్తు ద్వారా మనకి చెప్పాడు. అనేక విషయాలు మనం తెలుసుకుందాం. అమ్మా అర్థమైంది మీకు? అనేక విషయాలు మనం తెలుసుకుందాం. కాబట్టి జీవ గ్రంథంలో ఇంకా చాలా మాటలు ఉన్నాయి. ఆ మాటలు వచ్చే వారం మనం తెలుసుకుందాము. కాబట్టి దేవుడు ఈ పరిశుద్ధమైన మాటలు మన వెనుకలో బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అమ్మ అందరూ ఆమేన్ చెప్పండి. అదేవిధంగా Tabernacle Testimonies ఛానల్ చూస్తున్న మీకు అందరికీ శుభవందనాలు. అదేవిధంగా మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి లైక్ కూడా కొట్టండి. లైక్లు మీకు లైక్ కొట్టారనుకోండి అనేక మందికి మేము చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు లైక్ చేస్తేనే మాకు సంతోషం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది, అంతే కదమ్మా? కలుగుతుంది. ఎందుకంటే మా మాటలు అనేక మంది అంటున్నారు, అనేక మందికి షేర్ చేస్తున్నారు అనేసి మాకు ఒకలాంటి ఆనందం వస్తుంది. అదేవిధంగా అనేకమైన వాక్యాలు చెప్పడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మనల్ని ప్రోత్సహించారనుకో మాకేంటంటే మాకు ప్రోత్సాహం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా మాకు సహకరించవలసిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాను. మీకు అందరికీ వందనాలండి, శుభావందనాలు. మిమ్మల్ని అందరూ దేవుడు మిమ్మల్ని అందరూ దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్.